ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు రాత్రికి కొన్ని అక్షంతలతో నువ్వు ఇలా చేయి తల్లి, అంటే రేపు మధ్యాహ్నానికే నీకు ఒక మంచి అద్భుతాన్ని నీ ఇంట్లో సృష్టిస్తాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఏంటి బాబా మనకి అక్షంతల గురించి ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగానే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలామందికి అక్క చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, మాకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము అని చెప్పి ఎంతోమంది అడుగుతూ అంటూ ఉన్నారండి. అలాగే ఈరోజు ఈ వీడియో కూడా మీ అందరికీ కనెక్ట్ అవ్వాలి అని బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళడ వెళ్ళే ముందు మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. రేపు గురువారం అండి. మనందరము కూడా నిజంగా బాబాగారి గురించి ఎప్పుడు కూడా ప్రార్థన చేసేటప్పుడు శ్రద్ధ సబూరి అనే మాటలతో మీరందరూ కూడా మాకు ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. అలాగే ఈరోజు కూడా ప్రార్థనలు పెట్టండి ఫ్రెండ్స్. అంతేకాకుండా బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి ఈరోజు రాత్రికి, అంటే ఈరోజు బుధవారం అండి, బుధవారం నాడు రాత్రికే నువ్వు కొన్ని అక్షంతలతో ఇలా చేయి తల్లి. గురువారం నాడు అంటే రేపు మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నం అంటే మనకి గురువారం నాడు మధ్యాహ్నం అండి. ఎప్పుడూ కూడా బాబా ఎలాంటి అద్భుతాలు చేసినా కూడా మనకి గురువారం నాడు చేస్తూ ఉంటారు. అందువల్ల నిజంగా మనకి ఒక గొప్ప అద్భుతాన్ని సృష్టిస్తాను మీ ఇంట్లో, మన ఇంట్లో అని చెప్పి చెబుతున్నారండి. అంటే చాలా వరకు కూడా అక్షంతలు అని అంటే అక్షంతలకి ఎంత విలువ ఉంది, అక్షంతలు ఎంత గొప్ప మహాశక్తి ఉన్న విషయం అనేది కూడా మీ అందరికీ తెలుసు. నిజంగా అండి, అయోధ్యలో శ్రీరాముని నిజంగా ఆ శ్రీరాముని ప్రతిష్టాపన జరిగినప్పుడు అక్షంతలు అనేవి ఎక్కడెక్కడ వాళ్ళందరికీ కూడా అందగలిగాయి అని అంటే ఆ శ్రీరాముని ఆశీస్సులు ఉండబట్టే. అలాగేనండి ప్రతి గురువారము కూడా మనం బాబాగారికి ఎలా అయితే గనక పసుపు కలర్లో ఉన్న పువ్వులతో కానీ పసుపు రంగులో ఉన్న వస్త్రాలతో కానీ ఎక్కువగా మనం ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటామో, అలాగేనండి రేపు గురువారం అండి మనం ఎప్పుడూ కూడా మనకి ఏదైనా సరే ఒక కోరిక తీరాలి అనన్నా, లేదంటే కనుక ఏదైనా ఒక కష్టం తీరాలి అనన్నా కూడా మనం బాబా గుడికి వెళుతూ ఉంటాం. నిజంగా బాబా విభూతిని ఉపయోగిస్తూ ఉంటాం. కానీ అండి ఈ చిన్న పరిహారాన్ని మీరు ఎవరైనా చేసి ఉన్నారా లేదా అని నాకు తెలీదు. కానీ మనం ఈరోజు చేయబోయే ఈ పరిహారం అనేది అక్షంతలతో అండి. అక్షంతలతో ఎందుకు బాబా ఇలా చేయమంటున్నారు అని అంటే, అక్షంతలు అక్షంతలు అంటే మనం బియ్యంతో తయారు చేస్తాం. బియ్యము అంటే ఒక చ ముఖ్యమైన ధాన్యం అండి. అలాంటి ఒక ధాన్యంతో మనం కొంచెం పసుపుని కలిపి, పసుపు అంటే మీ అందరికీ తెలుసు, గురు బలాన్ని పెంపొందించడం కోసం మనం పసుపుని ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి పసుపుని కొంచెం కలిపి బియ్యంలో దానితో పాటు కొంచెం ఒక చుక్క నెయ్యి కూడా వేసి అక్షంతలను తయారు చేసుకోవాలండి. నిజంగా అలా తయారు చేసుకున్న అక్షంతలతో మనం చేయవలసిన విషయం ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా ఒక ఆవిడికి జరిగిన ఒక అద్భుతం గురించి ఒక చిన్న కథని మీ అందరికీ కూడా తెలియజేస్తానండి. ఎప్పుడు కూడా అండి అక్షంతలు మనకి గుడికి ఏదైనా సరే ఒక గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మనకి పూజారులు షటగోపురం పెట్టేటప్పుడు అక్షంతలు కూడా మనకి చల్లుతూ ఉంటారు. ఎందువల్లంటే చక్కగా చిరంజీవిగా కలకాలం జీవించు తల్లి అని చెప్పి మనల్ని దీవించేటప్పుడు అలాగా అక్షంతలు చల్లుతూ ఉంటారు. ఎవరైనా పెద్దవాళ్ళు ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు అక్షంతలు చల్లుతూ ఉంటారు. పెళ్లిలో కూడా పెళ్లి పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి కూడా మా అక్షంతలు ఎంతోమంది వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశీర్వదించడం కోసం అక్షంతలను చల్లు ఉపయోగిస్తూ ఉంటామండి. అనేక రకాలుగా అన్ని విధాలుగా మనకి అక్షంతలు అని అంటే నిజంగా ఇంట్లో ఎప్పుడు కూడా కొంతమంది అందరూ కూడా అండి అక్షంతలను కలిపి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారనమాట. అలాగా అక్షంతలను కలిపి అంటే పసుపుతో చేసిన ఈ బియ్యాన్ని నిజంగా ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ మీద కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉంటారండి కొంతమంది. అలా కూడా చేయొచ్చు. అంతేకాకుండా ఒక ఆవిడ జీవితంలో జరిగిన అద్భుతం అండి. ఆవిడ నిజంగా ఇలా చేయాలని తనకు తెలియదు. అక్షంతలు అనేవి మామూలుగా ఎప్పుడు కూడా తను తయారు చేసి తన పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటుందండి. ప్రతి గురువారము కూడా అక్షంతల్లో కొన్ని చామంతి పువ్వుల రేఖలను వేసి, అంటే ఒక చిన్న ప్లేట్, రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో అక్షంతలన్నీ కలుపుకొని బాబా దగ్గర పెడుతూ ఉంటుందండి. ఎవరైనా వచ్చినప్పుడు ఆవిడకి దగ్గర దగ్గర అండి అరవై ఐదేళ్ళండి వయసు ఆవిడకి. ఆవిడ చెప్తుందనమాట మనకి. ఆవిడ ఏమంటున్నారు అని అంటే, అమ్మ అక్షంతలు అనేవి చాలా వరకు పెద్దవాళ్ళు, ఆవిడ పెద్ద ఆవిడ కాబట్టి ఇంటికి పిల్లలు చిన్న వయసులో పిల్లలు ఎవరైనా వచ్చినా కూడా ఆవిడ చక్కగా పిలిచి మరి మనం ఆడవాళ్ళైతే కనుక కుంకుమను ఎలా అయితే ఇస్తూ ఉంటామో అలాగా ఆవిడ పెద్దవాళ్ళు కాబట్టి పిల్లలకి అక్షంతలు వేస్తూ పంపించేవాళ్ళండి. అంటే మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ బాగా చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలి, మంచి మంచి ఉద్యోగం రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దీవించడం కోసం అలా చేసే పని. కానీ అండి ఆవిడకి ఒక సమస్య అనేది ఉందండి.
ఏ సమస్య అంటే అనారోగ్య సమస్య. అంటే ఏజ్ అయిపోతుంది, అరవై ఐదేళ్ళు అయిపోయింది, ఆవిడకి ఆరోగ్యం బాగోటం లేదు. అందువల్ల ఆవిడ చేసిన పని ఏంటి అంటే ఇన్ని రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి బాబా అంటే ఇష్టం, తనకి ఇలాగా ఒక పరిష్కారం ఉంది అన్న ఒక విషయం అనేది తనకి తెలియదండి. త సడన్గా తనంతట తను అలా కలిపి పెట్టిన అక్షంతలో తను ఏం చేసింది అని అంటే ఒక చిన్న పేపర్ మీద తను నిజంగా తనకి అనారోగ్య సమస్యని తీర్చు బాబా అని చెప్పేసి పేపర్లో రాసి ఆ అక్షంతల్లో ఒక ప్లేట్లో కలిపిన అక్షంతలు పూజ గదిలో పెట్టారు కదండి, ఆ అక్షంతలో ఈ పేపర్ రాసి పెట్టిందంటండి. నిజంగా నాకు గురువారం నాడు గురువారం మధ్యాహ్నం నాడు తనకి నిజంగా అండి ఏంటి ప్రాబ్లం అంటే చాలా విపరీతమైన హెడేక్ అండి. ఏ చిన్న పని చేసినా కొంచెం టెన్షన్ అయినా కూడా తన తను తన పని తను చేసుకోలేదన్నమాట. అంత చాలా సివియర్ అయిన ఒక హెడేక్ అనమాట. అలాంటి తలనొప్పి తనకి తగ్గాలి అని చెప్పి ఆ తలనొప్పి తగ్గాలి, తగ్గించు బాబా అని చెప్పి రాసి మామూలుగా ఎప్పుడు కూడా పేపర్లో రాసుకుంటూ ఉంటుందంటండి. ఒక బుక్ తీసుకొని బాబా గారికి ఓం సాయిరామ్ కానీ తనకి ఇష్టమైన మంత్రాలు కానీ రాస్తూ ఉంటుంది. కానీ ఆ రోజు అలా రాసి ఆ పేపర్ని మనం ఇలాగా వచ్చేసి అక్షంతుల్లో పెట్టాలి అని చెప్పేసి ఒక దీపారాధన చేస్తూ బాబా గారి దగ్గర దీపారాధన వెలిగించి అలా రాసిన ఒక పేపర్ని అంటే తనకి తలనొప్పి తగ్గించు బాబా, నా ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించు నాకు అని చెప్పి ఆ పేపర్లో రాసి ఆ అక్షంతల్లో పెట్టిందంటండి. పెట్టేసి అలా ఉంచేసిందంట రాత్రంతా కూడా. బుధవారం నాడు రాత్రి అలా ఉంచేసేసరికి ఆ రాత్రంతా కూడా అలా ఉన్న తర్వాత గురువారం నాడే మధ్యాహ్నానికి తనకి నిజంగా అండి పొద్దున్న లెగిస్తే తను ఆ తల పట్టుకొని లెగడమే కానీ నిజంగా సరిగ్గా చూసి చూడ్డానికి కూడా తనకి కళ్ళు తెరిచి సరిగ్గా చూడలేకపోయేవాళ్ళు అనమాట. అంటే ఏజ్ ఎక్కువగా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అంటే తనకి కొంచెం ఇదిగా ఉంటారు కాబట్టి అందువల్ల సరిగ్గా చూడలేకపోయేదాన్ని, తలనొప్పి ఎక్కువగా ఉండేది. ఆ రోజు పొద్దున్నుంచేనండి, పొద్దున్న లేవడం కానీ లేసేటప్పుడు కొంచెం పెద్దగా తలనొప్పి ఉన్నట్టుగా నాకు అనిపించలేదండి అని చెప్పారు. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి అండి అసలు పూర్తిగా అసలు తలనొప్పి ఉన్న విషయాన్నే నేను మర్చిపోయాను అని. నిజంగా అండి మనకి అక్షంతలకి అంత వాల్యూ ఉందండి. ఏదైనా సరే మనస్ఫూర్తిగా మనం చేసే ఒక విషయం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అక్షంతలని అయోధ్య నుంచి ఎందుకు అయోధ్య విషయం అనేది మనం ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్పాము అంటే ఎక్కడో ఉన్న అయోధ్యలో వచ్చేసి శ్రీరాముని ప్రతిష్టాపన జరిగినప్పుడు మన ఇక్కడున్న వాళ్ళకి అక్షంతలు మన తల మీద వేసుకుంటే మనకి నిజంగా ఆశీర్వాదం దొరుకుతుందని మనం ఎలా అయితే నమ్మగలుగుతున్నామో అలాగే ఈ అక్షంతలతో కనుక మనం ఇలా పరిహారం చేస్తే మీరు ఈరోజు రాత్రికే కొన్ని అక్షంతలను కలిపి పెట్టుకొని అందులో మీకు ఏదైతే ఒక సమస్య అనేది ఉందో ఆ సమస్యని రాసి ఆ పేపర్లో ఆ అక్షంతల్లో పెట్టండి ఫ్రెండ్స్. అక్షంతల్లో పెట్టేసేసి అలా ఉంచేసేయండి. రేపు మీరు అక్షంతల్లో ఉన్న పేపర్ని మీరు తీయాల్సిన అవసరం అనేది లేదు. రేపే నిజంగా మీరు దేనికోసమైతే చేస్తున్నారో ఒట్టి అనారోగ్య సమస్య అనే ఆరోగ్యం గురించి కాదు మటుకే కాకుండా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చేసుకోవచ్చు. మీకు ఎలాంటి జాబ్ రావాలన్నా లేదంటే ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఒక ఆలోచన ఉన్నా కూడా నిజంగా గురుబలం అనేది పెరుగుతుంది. మనం అనుకున్న కోరిక తీరడానికి ఈ అక్షంతలతో చేసే ఈ పరిహారం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి పనిచేస్తుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి. ఆ తర్వాత అక్క ఈ పేపర్ని ఇలా ఏం చేయాలన్న ఆలోచన అనేది వస్తుంది. ఎప్పుడైతే మీ కోరిక అనేది తీరుతుందో అప్పుడు ఆ పేపర్ని మీరు స్మాష్ చేసేసి బయట పారేయచ్చండి. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా రేపు బాబా గారికి ఇష్టమైన అద్భుతమైన గురువారం అండి. అందువల్ల ఆ గురువారం నాడు బాబా మీ అందరి ఇళ్లలో కూడా అద్భుతం చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.